kanakam ఏంది kanakam దుప్పటేసుకున్నావు?
రైసు చలి పెడుతుంది, చలి పెడుతుంది.
ఎండ స్కిన్కి, నా స్కిన్ తేడా, చాలా స్మూత్ స్కిన్ నాది. అందుకని ఎండ తగిలిందంటే ఇగో పింపుల్స్ కింద వచ్చేస్తున్నాయి. ఇగో చూపించుకోవాలి మళ్ళీ హాస్పిటల్కి.
ఎండ తగిలితే పింపుల్స్ వస్తున్నాయా?
వస్తున్నాయి చేతి మీద, ఈపి మీద. మరి ఎక్కడా రావు ఎందుకు అంత స్కిన్?
చేతి మీద ఈపు మీద పింపుల్స్ కూడా వస్తాయా?
పింపుల్స్ కాదు, నేను అనటం తేడా
తేడా, నువ్వు కొంచెం తేడా.
తేడా, మాట మాట్లాడటం తేడా. నేనే తేడా, నాకేమో తెలుగు రాదు, ఇంగ్లీష్ వచ్చు.
ఆ కూర చూపించరాదు, నాకేమో హిందీ రాదు.
ఏంటి అది కప్పుకుంది? అయ్యో పడిపోయింది అది.
నా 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 షార్ట్ ఇది, నా షార్ట్
చలి పెడుతుంది, కప్పుకుంది. ఏమైనా ఇబ్బంది నీకేమన్నా?
చలి పడుతుందా ఇప్పుడు ఎండలో?
మరి ఎందుకు కప్పుకుంది చలి పెట్టకుంటే?
షార్టు ఎండ.
నీ షార్ట్ కప్పుకున్నావా?
ఓకే, అదే వంట అయ్యే వరకు.
వేసుకునేది అదే, కప్పుకోవడానికి కూడా అదే. వంట అయ్యే వరకు.
ఏదో పోయి సాయం చేస్తున్నా.
మంట మామూలుగా మండట్లా. మండితేనేమో ఒక రేంజ్లో మండిద్ది, లేకపోతే అసలు మండదు.
అవును, మండదు
ఓ తగ్గేదే లేదు ఇక నీకు.
అది కొత్త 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 ఆడుతుంది మంట.
చూసా, అది అలా ఉడకాలి కూర.
చూస్తుంటే అసలు తినబుద్ధి అవుతుందా లేదా నీకు?
నీకు మళ్ళీ కోత కోత కోతమంటుంది.
తినబుద్ధి అవుతుంది. షెర్వా పెట్టు కొంచెం
అంతేనా?
ముందు మగ్గనే కొంచెం మగ్గాక వాటర్ పోయాలి. ఈ లోపల ఓ కంగారు పడిపోతావు ఎందుకు?
నీళ్ళు పోయాలి, కొన్ని నీళ్ళు పోయాలా?
సీరియస్గా కాకలే, మెల్లగా.
ఎట్లా తింటావా? పచ్చి తింటావా?
అసలే బీపీ మీద ఉన్నాను.
రైస్ తింటావా, పచ్చి తింటావా?
రైస్
అంతేనా? ఏది రైస్
వచ్చుద్ది రైస్.
ఇస్తారా? ఈత వస్తుందా? మనం పోవాలా?
ఏంటి మసాలే కదా,
వండాలి మనం ఇప్పుడు రైస్.
ఆడ ఉందిగా,
బియ్యం తెచ్చుకొని ఇక్కడ వండాలి.
ఎందుకు ఆడ లేవా?
ఆహా,
ఆడ పోదాం. అవసరం ఏమైంది? అంతేనా?
ఏదో ఒకటి చేద్దాం.
అంతేనా?
రైస్ కావాలి కదా మరి, రైస్ లేకపోతే అన్నం ఎట్ట తింటాం?
ఉన్నాయా?
రైస్ వండుదాం, వంట అయిన తర్వాత రైస్ వండుదాం.
ఉన్నాయా? అంతే.
బియ్యం తీసుకొత్తగా.
ఏంది
దీనికి సుక్కలు చూస్తున్నాను. రెండు కూరలు వండేటప్పటికి వాడు చూసావు 5 అయింది అన్నాడు, ఇప్పుడు 6 అవుతుందేమో చూడు.
ఇప్పుడు బాగా సప్పుడు అవుతుందిగా. 6 అయితే ఇంటికి పోయే వరకే 12 అయింది.
ఇది ఇలా అనమ్మా, నా రమేష్ ఇలా
అదంట అలా అనమ్మా, అలా అను.
అనేది అక్కడ ఇది ఆల్రెడీ పీకిందే ఇది.
ఈగన రావట్లేదు దాంట్లోది.
చించిండ్రా రమేష్, గట్టిగా ఆలోచించాల.
నన్ను ఎంతమంది నవ్వుకుంటారో, Original లక్ష్మమ్మ కనపడుతుంది అంటారు.
ఇగో నాయన తీసుకున్నాను. వాళ్ళు కూడా పాపం కనిపిస్తున్నారు అనుకుంటా, వాళ్ళు ఎక్కడ తిరుగుతుర్రేమో. ఎండ తింటారు, ఈ బయటికి పోయారు వాళ్ళు.
ఇది అన్నీనండి, జీలకర్ర పొడి, అన్ని పొడి, అన్ని పొళ్ళు. ఓకేనండి, ఓకే. ఆకలుండదు దాహముండదు కూరని చూస్తుంటే. వాటర్ పోయాలండి, ఇంకా చాలు, ఉడికింది చాలు, మగ్గింది చాలు. వాటర్ అండి, ముక్క ములిగే వరకు వాటర్ పోయాలండి. ఓకే ఓకే చాలు.
కూర మంచిగా వండు kanakam, మంచిగా లేదనుకో నిన్ను చెరువులో తోస్తా తీసపోయి.
ఈత వస్తుంది.
నేను నిన్ను తొయ్యకుండా చూసుకో.
నేను ఇలా వర్షం వస్తుంది అనుకో
అందరూ అన్నారు కదా నా లక్ష్మమ్మ గుండు నాకించేస్తుందని, నేను నాకించేసాను అని వాళ్ళు కూడా చూడాలి.
చూడాలి, చూస్తారు వాళ్ళు కూడా.
అమ్మా అమ్మా సూపర్. చాలు, మంట పెడితే చాలు, మగ్గితే చాలు, ఉడికితే చాలు, తినటం చాలు. తల్లి అవేంటి డప్పులు?
డప్పులు ఎవరి పెళ్ళో మరి.
చాలా పెళ్ళి డబ్బు
అడవిలో కూర్చొని
ఈ పిచ్చోడు చిన్న చెట్టు కింద కూర్చోబెట్టాడండి. పెద్ద చెట్టు వృక్షం కింద కూర్చోబెడితే చుట్టూరు నీడనిస్తుంది. వీడు పిచ్చోడు కదా, తింగరోడు కదండి, తింగర పప్ప. అందుకనండి ఇంకో నేను కూడా ఎండలో స్కిన్నే తేడా అండి నాకు అసలు. ఇదిగో మళ్ళీ తేడా వచ్చేస్తుంది బాబోయ్.
మనం వచ్చినప్పుడు నేడుందా లేదా?
శ్రీరామ నాయన ఒకసారి చెయ్యి నాయన ఇలాగా
ఉందిగా. చెయ్యి అంటే లేవలేదు ముసలామె.
అంతేనా? సపోర్ట్ చేయాలా?
సపోర్ట్ చేయ.
అంటే చెయ్యమంటే నీకు అర్థం అవట్లేదా?
నువ్వు
మళ్ళీ
ఓ ధీర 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 టిరిడీడిడీడిడీ.
చేయించిన వాళ్ళకి చూపించాల్సిన అవసరం లేదు. ఆ పిల్లి చేయించు.
నీకు చూపించేప్పుడు వచ్చి పిల్ల ఆగిపోదులే.
వాళ్ళు వస్తారు మన వాళ్ళు,
ఏరి ఇక్కడ రావట్లేదు కదా.
వస్తారు వస్తారు.
షమ్మా
పిలిచి విమానం చూపించాను, పైన పోతుంది.
విమానం కనిపించదులే.
నువ్వు కనిపించేది కనిపిస్తుంది చూడు.
చెట్ల పక్కన పుట్ల పక్కన kanakam కష్టాలు. అయ్యే ఫిల్టర్ నీళ్ళు ఎందుకు అయిపోకూడదు.
నాకు చెబుతావు, ఇందాక గిన్నె నీళ్ళు పారబోసావు, నాకు చెబుతున్నా పొదుపు.
ఆ చెర్ల నీళ్ళు తీసుకొచ్చి పోయిపో. మరి ఏంది ఒకటి అనుకుంటే ఒకటి రెండు దొరికినాయి ఇవాళ నీకు. ఏమో ఒక వీడియో కాదు రెండు వీడియోలు దొరికినాయి.
రెండు
అమ్మా
ఎక్కడో సుడి ఉంది నీకు, అంతేనా?
సుడుంది నాకు ఎక్కడో. సుడిలేంది ఇవన్నీ అడగలిసి వస్తాయి.
మళ్ళీ ఈ రోజు చూడు వాడు ఎలా ఉంటాడు, నేను ఎలా ఉంటాను చూద్దిగా. మీ ఇద్దరిలో కారులో నడుస్తుంటే మీరిద్దరు ఒకప్పుడు ఎలా ఉన్నారు, మీరిద్దరు అడవిలో ఉండా పుట్టలో ఉండా తిరిగినా నువ్వు అనకపోతే అడుగు.
ఏంది వేరే డ్రెస్ వేసుకుంటున్నావా ఏంది?
ఎవరు? రమేష్. అమ్మా
ఇగో ఏంది
అదొద్దు, పచ్చిది అది.
ఆ కూర నట్టు వదిలేసి ఫోన్ నొక్కుంటున్నావు చూడు నువ్వు.
ఏది మండని ఇంక దాని పని లేదు. ఉప్పు కారం అన్నీ వేసాను, మసాలా వేసాను, ఓకే.
నువ్వు ఏం వంట వండుతున్నావో ఏమో నాకేం అర్థం కావట్లేదు kanakam.
నీకేం అర్థం వదిలే,
టేస్ట్గా వండు ఎట్ట వండినా.
టేస్ట్గానే వండుతున్నా.
ఏంది సావు తప్ప పెళ్లి తప్ప ఇది ఎలివేరీలు అంతా మ్యాచ్.
చూడండి ఇవాళ నేను పొయ్యిల కట్టెల కర్ర మీద వండుతున్నాను వంట. చికెన్ కూర అండి. నేను సాహిత్యని చాలా చాలా బాగా వండుతున్నామండి. మళ్ళీ సర్దనిగింది, మంట లేదు బాబు, పుల్లలు తీసుకురా బాబు,
ఊదు గట్టిగా, ఊతే మంట వచ్చింది, ఊదకపోతే ఎట్టా?
నేను ఊదలేను బాబు.
రమేష్ ఒకసారి ఊదు రమేష్ నువ్వు. నేను ఎన్నిసార్లు ఊదినాగా రమేష్, ఒక్కసారి ఊదు.
నా కళ్ళు ఏదో కళ్ళు మండుతున్నాయి.
ఏంది రమేష్ నువ్వు మరీ ఘోరంగా ఉన్నావు.
కళ్ళు కూడా తిరుగుతాయమ్మా.
కళ్ళు తిరుగుతున్నాయా నీకు?
ఏం చేయని చెప్పండి, ఇలా నేను తీసుకుంటున్నానండి. ఎవరు తీసేవాళ్ళు లేరు. ఎందుకు కూడా ఉన్నాడు ఒకటి ఏదో ఐడియాలు అలా తీసుకున్న ఐడియా.
అది అలాంటి పుల్లలు అయితే మండుతాయి. ఇదిగో చేపలు కూడానండి. వీటిని మట్టగడుసులు అంటారు.
ఏంది, ఏం చేస్తున్నావు?
ఓకే.
నువ్వు ఏం చేస్తున్నావు?
ఇగో ఇలాగండి.
అది వచ్చినారు అర్థమవుతున్నా.
ఇవన్నీ కూడా నేను చేస్తాను.
పెట్టు, పుల్లలు పెట్టు.
పుల్లలు పెడితే చికెన్ అయిపోతుందండి. తర్వాత మట్టగడిసెల కూర వండాలి. ఓకేనండి. హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే.
ఏం చేస్తున్నావు?
ఈ చెట్టు అండి, అడవి రామోజీ ఫిలిం సిటీ ఇదండి, దగ్గర అడవిలో ఉంది. ఇలాంటప్పుడు నాకు ఒక పులి రావాలి అని ఇష్టం అండి. మరి పులి వస్తే నేనే ముందు పరిగెడతాను రన్నింగ్లో ఫస్ట్ అండి. చిన్నప్పటి నుంచి కూడా అద్దాల్లో దువ్వెనలో వచ్చి వీడైతే ఇక్కడే ఉంటాడండి. నా చెల్లెలు పోతాయి, నా చెల్లెలు పోతాయని ఇక్కడే చెట్టు ఎక్కేస్తాడండి వీడైతే. నేనైతే పరిగే పరిగి రమేష్ అయితే ఓ చెట్టు కింద విగ్రహంలో కూర్చుంటాడండి.
పులి ఇక్కడ పులి పరిగెత్తుకుంటూ వస్తే ఉంటారా అసలే ఒక్కడైనా ఇక్కడ?
అస్సలు
ఎవరి దారి వాళ్ళ పరుగే పరుగు.
ఏం దూకుతుంది అస్సలు.
అయినా దొరుకుతావా నువ్వు? ఉంటావా?
ఏడ ఉండేది, ఇంకా దొరికేది లేదు.
ఏడా నువ్వు దొరకకుండా పోతావా?
అస్సలు దొరికేదే లే.
దొరికేలేదా?
ఉహు.